హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు నేను బ్లౌజ్కి ఫ్రంట్ నెక్ని ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ముందుగానే బ్యాక్ నెక్ అనేది డిజైన్ చేశానండి. ఫ్రంట్ నెక్ కూడా ఇలా కట్ బీడ్స్ ఉంటాయి కదా, వాటిని యూజ్ చేసి అవుట్లైన్ అనేది ఒకటి స్టిచ్ చేశాను. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మార్కింగ్ అనేది వేసుకోవాలి ఈ ఫ్లవర్స్ స్టిక్ చేసుకోవడానికి. ఇలా మనము ఫ్లవర్కి ఫ్లవర్కి గ్యాప్ అనేది 1 ఇంచ్ ఉండేలాగా చూసుకొని మార్కింగ్ వేసుకొని ఆ తర్వాత స్టిక్ చేసుకున్నామంటే డిస్టెన్స్ అంతా ఒకే లెంత్లో ఉంటుంది, లుక్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకున్న తర్వాత మనము ఫ్లవర్స్ని అనేది స్టిక్ చేసుకోవాలి. నేను ఈ బ్లౌజ్కి హ్యాండ్ పార్ట్ డిజైన్ చేయడానికి ఒక హ్యాండ్ ఏమో హాఫ్ డే పట్టింది, ఇంకొక హ్యాండ్ ఏమో హాఫ్ డే పట్టింది. ఇలా 2 డేస్లో ఈ రెండు హ్యాండ్స్ అనేది కంప్లీట్ చేశాను. తర్వాత ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు కూడా మనకి 2 అవర్స్లోనే వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇక్కడ నేను కుందన్స్ని స్టిక్ చేయడానికి B7000 glue use చేస్తున్నాను. మీ దగ్గర ఇది ఉంటే ఇది యూజ్ చేసుకోండి, లేదంటే నార్మల్ ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, దాంతో కూడా మనం స్టిక్ చేసుకోవచ్చు. థ్రెడ్ బ్యాంగిల్స్కి యూజ్ చేస్తాం కదా రౌండ్ కుందన్స్, అవి యూజ్ చేస్తున్నాను. డ్రాప్ షేప్ కుందన్స్, ఈ రెండింటిని యూజ్ చేసి నేను ఫ్లవర్ని అనేది డిజైన్ చేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ నేను ముందుగానే మార్కింగ్ అనేది వేశాను కదా, ఆ మార్కింగ్ మీద ఇలా ఒక ఫ్లవర్ లాగా వచ్చే విధంగా గ్లూ అనేది అప్లై చేస్తున్నాను. ఫస్ట్ ఒక చిన్న డాట్ లాగా పెట్టి ఆ తర్వాత మనకి ఈ డ్రాప్ షేప్ అనేది 5 ఉండేలాగా చూసుకొని ఇలా మార్కింగ్ లాగా వేసుకోవాలి గ్లూ తోటి. ఇక్కడ రౌండ్ షేప్ కుందన్స్ని మనము స్టిక్ చేయడానికి ఫస్ట్ ఒక డాట్ లాగా గ్లూ తోటి ఇలా డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత మిడిల్లో ఒక లైన్ లాగా, తర్వాత అటు సైడు ఇటు సైడు 2 లైన్స్ లాగా మనం గ్లూ తోటి ఈ విధంగా డ్రా లాగా వేసుకున్నామంటే ఆ తర్వాత దానిపైన మనము కుందన్స్ అనేది స్టిక్ చేసామంటే ఫ్లవర్ అనేది చాలా నీట్గా బాగుంటుంది. నేను ఇక్కడ 5 డ్రాప్ షేప్ కుందన్స్ని మాత్రమే యూజ్ చేసి ఫ్లవర్ని అనేది డిజైన్ చేశాను. మీరు కావాలంటే 6 డ్రాప్ షేప్ కుందన్స్ని యూజ్ చేసి కూడా ఫ్లవర్ని అనేది డిజైన్ చేసుకోవచ్చు. మీరు అలా 6 యూజ్ చేసే పని అయితే ఈ ఫ్లవర్కి ఫ్లవర్కి డిస్టెన్స్ అనేది 1.5 ఇంచ్ ఉండేలాగా చూసుకోవాలి. సో అలా దగ్గర దగ్గరగా 6 పెటల్స్ పెట్టేసి స్టిక్ చేశారంటే లుక్ అనేది మొత్తం కొంచెం కలిసిపోయినట్టు ఉండి లుక్ అనేది సరిగ్గా సెట్ అవ్వదు. సో లెంత్ ఎక్కువ తీసుకుంటే మనము ఎక్కువ ఈ కుందన్స్ని అనేది యూజ్ చేసుకోవచ్చు, తక్కువ లెంత్ తీసుకుంటే తక్కువ కుందన్స్ని యూజ్ చేసి ఫ్లవర్ అనేది డిజైన్ చేసుకోవాలి. మీరు ఈ కుందన్స్ని స్టిక్ చేయడానికి B7000 glue use చేసే పని అయితే ఫస్ట్ ఒక 3 ఫ్లవర్స్కి గ్లూ అప్లై చేసుకోవాలి. వాటిని స్టిక్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక 3 ఫ్లవర్స్కి గ్లూ అనేది అప్లై చేశారంటే అది గ్లూ అనేది డ్రై అవ్వకుండా మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. అలా కాకుండా మీరు ఎక్కువగా అంటే నెక్ మొత్తానికి లేదంటే హాఫ్ నెక్ వరకు ఒకేసారి గ్లూ అప్లై చేశారంటే ఆ గ్లూ అనేది ఆరిపోయి మనకి ఈ కుందన్స్ అనేది సరిగ్గా స్టిక్ అవ్వవు.
ఇదొక్కటి చూసుకొని మీరు కొంచెం నిదానంగా కొంచెం కొంచెంగా గ్లూ అప్లై చేసుకుంటూ ఫ్లవర్స్ అనేది స్టిక్ చేసుకోండి. ఈ B7000 glue use చేసే వాళ్ళే ఈ విధంగా చేసుకోండి. నార్మల్గా ఫ్యాబ్రిక్ గ్లూ యూస్ చేసే పని అయితే మీరు నెక్ చుట్టూ మొత్తం ఒకేసారి మార్కింగ్ అనేది అంటే గ్లూ అనేది అప్లై చేసుకొని ఒక్కో సైడ్ నుంచి మీరు స్టిక్ చేసుకుంటూ వచ్చేసరికి ఇది కొంచెం అంటే ఈ గ్లూ అనేది కొంచెం డ్రై అయినట్టు ఉంటుంది, మనకి స్టిక్ చేయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఈ కుందన్స్ అనేది మనకి చేతికి వెంటనే రాకుండా అలా మనకి ఈజీగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ గ్లూ యూజ్ చేసే పని అయితే నెక్ మొత్తానికి ఒకేసారి అప్లై చేసి ఆ తర్వాత స్టిక్ చేసుకోండి, మీకు వర్క్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. మనము ఒక్కొక్క గ్లూని యూజ్ చేసేటప్పుడు ఒక మెథడ్ని ఫాలో అయ్యామంటే మనకి వర్క్ అనేది ఫాస్ట్గా అవుతుంది. సో ఈ రెండిట్లో మీరు ఏ గ్లూని యూజ్ చేస్తారో దాన్ని బట్టి ఏ మెథడ్ ఫాలో అవ్వాలనేది మీకు తెలుస్తుంది. ఈ కుందన్స్ మొత్తం స్టిక్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత 1 అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ కుందన్స్ని గట్టిగా ప్రెస్ చేశారంటే క్లాత్కి పట్టేసి మనకి వాష్ చేసినా కానీ ఊడిపోకుండా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. అదొక పాయింట్. ఇంకొకటి ఏంటంటే మనము ఇలాంటివి ఏవైనా సరే కుందన్స్ స్టిక్ చేసుకున్నామంటే బ్యాక్ సైడ్ తిప్పి ఐరన్ మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి బ్లౌజ్కి లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ కుందన్స్ ఊడిపోకుండా ఉంటాయి, మనం చాలా రోజులు బ్లౌజ్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మొత్తం నాకు నెక్ చుట్టూ ఫ్లవర్స్ అనేది స్టిక్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఫ్రంట్ సైడ్ మధ్య మధ్యలో అక్కడక్కడ డాట్స్ లాగా గ్లూ అనేది అప్లై చేసి, సారీ డాట్స్ కాదు కొంచెం లైన్ లాగా గ్లూ అప్లై చేసి ఇక్కడ డ్రాప్ షేప్ కుందన్ని ఓన్లీ ఈ విధంగా ఒక్కొక్కటిగా స్టిక్ చేస్తున్నానండి. మీరు ఇలా కావాలంటే ఇలా స్టిక్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ కూడా ఫ్లవర్ లాగా స్టిక్ చేసుకోవాలంటే ఫ్లవర్ లాగా అయినా స్టిక్ చేసుకోవచ్చు. నా దగ్గర ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్లో తీసుకున్నాను. సో నాకు ఇంతవరకే వచ్చాయి, అందుకనే నేను ఇంకా ఫ్లవర్ లాగా ఫామ్ చేయలేదు. నేను ఈ బ్లౌజ్కి హ్యాండ్ పార్ట్ డిజైన్ చేయడానికి ఎక్కువ టైం తీసుకున్నాను, అందుకే front neck, back neck ఈ రెండు నెక్లు కూడా కొంచెం త్వరగా అయిపోయేలాగా ఓన్లీ అంటే స్టిచ్చింగ్ చేయకుండా ఇలా స్టిక్ చేసే విధంగానే నేను కుందన్స్ అనేది ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఈ హ్యాండ్ పార్ట్కి వర్క్ ఎలా చేశాను అనేది ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత front neck, back neck, hand part మొత్తం ఈ విధంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.